నమస్తే, ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను మీ పద్మజ. ఈరోజు నేను మీకు ఈ వీడియోలో ఆడవాళ్లలో రక్తహీనతను తగ్గించి శక్తినిచ్చే ఒక లడ్డూ గురించి చూపిస్తానండి. నేను హిస్టెక్టమీ చేయించుకున్న తర్వాత నాకు వచ్చిన నీరసాన్ని నేను ఈ లడ్డూతోనే తగ్గించుకున్నాను. అలాగే రక్తహీనత నుంచి కూడా బయటపడ్డాను. ఏ మాత్రం ఆలస్యం చేయకుండా ఈ హెల్దీ లడ్డు గురించి ఈ రోజు మనం వీడియోలో చూసేద్దాం. ముందుగా స్టవ్ వెలిగించి ప్యాన్ పెట్టుకొని అందులోకి ఒక హాఫ్ కప్పు వరకు నువ్వుల్ని వేసుకొని వేయించుకోవాలి. నువ్వుల్లో ఉండే కాల్షియం, ఐరన్ వలన మనకి జుట్టు ఊడే సమస్య కూడా తగ్గుతుంది. ఈ నువ్వుల్ని చిటపటలాడేదాకా వేయించుకొని కొంచెం రంగు మారగానే వేరే ప్లేట్లోకి వేసుకొని చల్లార్చుకోవాలి. ఇప్పుడు ఇదే ప్యాన్ లోకి ఒక పావు కప్పు దాకా అవిసె గింజల్ని వేసుకొని లో ఫ్లేమ్ లోనే ఈ అవిసె గింజల్ని ఒక 2-3 నిమిషాలు వేయించుకోవాలి. అవిసె గింజలు వేగడానికి ఎక్కువ టైం పట్టదండి. అవి చిటపటలాడగానే వాటిని కూడా తీసి ఒక ప్లేట్లో వేసుకొని పక్కన పెట్టేద్దాం. ఇప్పుడు మళ్ళీ ఇదే ప్యాన్ లోకి ఒక హాఫ్ కప్పు దాకా పల్లీల్ని వేసుకొని వేయించుకోవాలి. స్టవ్ని లో ఫ్లేమ్లో పెట్టుకొని పల్లీలు మాడకుండా వేయించుకోండి. ఒక 4-5 నిమిషాలకి పల్లీలు చక్కగా వేగిపోగానే వాటిని కూడా ఒక ప్లేట్లోకి తీసుకొని చల్లారబెట్టుకోండి. పల్లీలకి పొట్టు తీయాల్సిన అవసరం లేదండి, మనం లడ్డూలోకి అలాగే వేసుకుంటాము. ఇవన్నీ కొంచెం చల్లారేలోపు మనం లడ్డూలో స్వీట్ కోసము ఒక 10 నుంచి 12 దాకా ఖర్జూరాల్ని తీసుకోండి. మీరు ఖర్జూరాలకి బదులు బెల్లం కూడా వాడుకోవచ్చు. నేను తీసుకున్న కొలతలకి ఒక 12 దాకా ఖర్జూరాలు పట్టాయండి. మీరు తినే తీపిని బట్టి ఇంకొక 2-3 ఖర్జూరాలైనా మీరు యాడ్ చేసుకోవచ్చు. డయాబెటీస్ వాళ్ళు కూడా ఈ లడ్డూని చక్కగా తినేసేయచ్చు. ఖర్జూరాల్లోని గింజలన్నీ ఇలా తీసేసుకొని ఖర్జూరాల్ని మనం రెడీగా పెట్టుకుందాము. ఇప్పుడు ఒక మిక్సర్ జార్ తీసుకొని అందులోకి వేయించి పెట్టుకున్న నువ్వుల్ని వేసుకోండి. ఈ నువ్వుల్లోనే మంచి సువాసన కోసం ఒక 2 ఇలాచీల్ని వేసుకోండి. ఇప్పుడు ఈ నువ్వుల్ని పల్స్ మోడ్ లో మధ్య మధ్యలో ఆపుకుంటూ ఒకసారి ఇలా గ్రైండ్ చేసుకోండి. చూడండి, ఈ విధంగా పొడి పొడిగా గ్రైండ్ చేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి వేయించి పెట్టుకున్న అవిసె గింజల్ని కూడా వేసుకొని దీన్ని కూడా పల్స్ మోడ్ లోనే గ్రైండ్ చేసుకోవాలి. మనం మిక్సీని ఒక్కసారి తిప్పేసామంటే ఇందులోని ఆయిల్ అన్ని కూడా బయటకు వచ్చేసి అవి పొడి పొడిలాడుతూ ఉండవన్నమాట. ఇప్పుడు మనం ఇందులోకి గింజలు తీసి రెడీగా పెట్టుకున్న ఖర్జూరాల్ని కూడా వేసుకొని ఇదంతా కలిసేలాగా ఒకసారి కింద నుంచి పైకి మంచిగా కలుపుకోవాలి. ఇలా కలిపేసుకున్న తర్వాత దీన్ని కూడా ఒకసారి పల్స్ మోడ్ లోనే తిప్పుకోండి. చూడండి, ఖర్జూరాలు వేసిన తర్వాత ఇది ముద్దలాగా అవుతుంది. మనకి లడ్డు కట్టడానికి కూడా ఈజీగా ఉంటుందన్నమాట. ఇలా ఖర్జూరాలన్నీ కూడా మనం గ్రైండ్ చేసుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోకి వేయించి పెట్టుకున్న పల్లీల్ని కూడా వేసుకుందాము. పల్లీలు మెత్తని పొడిలా కాకుండా కచ్చా పచ్చగా గ్రైండ్ చేసుకోవాలి. చూడండి, ఇక్కడ నేను మీకు చూపిస్తున్నాను కదా, ఇలా గ్రైండ్ చేసుకోవాలి. ఇప్పుడు ఈ మిశ్రమాన్ని అంతా కూడా ఒక ప్లేట్లోకి వేసుకొని ఇదంతా బాగా కలిసేలాగా ఒకసారి మంచిగా కలిపేసుకొని మీకు కావాల్సిన సైజులో లడ్డూల్ని చుట్టుకోండి. మీకు కనుక లడ్డూలు చుట్టడం ఇష్టం లేకపోతే ఇలాగే దీన్ని ఒక ఎయిర్ టైట్ కంటైనర్లోకి పెట్టుకొని రోజు ఒక స్పూన్ తినండి. నేను హిస్టెక్టమీ చేయించుకున్న తర్వాత అండి నాకు చాలా నీరసంగా ఉండేది. అలాగే చాలా జుట్టు కూడా ఊడిపోతుండేది. సర్జరీ తర్వాత నా హిమోగ్లోబిన్ 7కి వచ్చేసిందండి. ఎన్ని ఐరన్ టాబ్లెట్లు వేసుకున్నా కూడా నీరసం అస్సలు తగ్గేది కాదు. నేను ఈ లడ్డూల్ని రోజుకొకటే తినడం స్టార్ట్ చేశానండి. అప్పటి నుంచి నీరసం తగ్గింది. అలాగే జుట్టు ఊడటం కూడా ఇప్పుడిప్పుడే కంట్రోల్ అవుతుంది. నేను ఈ లడ్డూలు ఒక వారానికి సరిపడా మాత్రమే చేస్తున్నానండి. ఎందుకంటే మనం దీంట్లో అవిసె గింజలు వేసాం కదా, అవి ఎక్కువ రోజులు నిలువ ఉంటే వాసన వచ్చేస్తాయి. అందుకని వారానికి సరిపడా చేసుకొని అవి అయిపోయిన తర్వాత మళ్ళీ వారానికి మళ్ళీ ఫ్రెష్గా చేసుకుంటాను. మీరు కనుక ఈ లడ్డూల్ని ఎక్కువ మోతాదులో చేసుకుంటే ఒక గాజు సీసాలో పెట్టుకొని ఫ్రిడ్జ్లో పెట్టుకున్నారంటే నెల రోజుల వరకు కూడా ఈ లడ్డూలు ఫ్రెష్గా ఉంటాయి. చూడండి, ఈ విధంగా లడ్డూలన్నీ చుట్టేసుకున్నామంటే మన ఎనర్జీ బూస్ట్ లడ్డూలు తయారైపోయినట్టే. ఈ రోజుల్లో ఆడ మొగ తేడా లేకుండా అందరికీ జుట్టు ఊడిపోతుంది కదండి. అందుకని ఈ లడ్డూల్ని ఇంట్లో ఉన్న వాళ్ళందరూ కూడా తినచ్చు. ఇలా తయారు చేసుకున్న లడ్డూల్ని గాజు సీసాలో భద్రపరచుకోండి. ఎంతో ఈజీగా చేసుకునే ఈ ఎనర్జీ బూస్ట్ లడ్డూల్ని మీరు ఇంట్లో తప్పకుండా ట్రై చేయండి. ఇక ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఇలాంటి మరిన్ని మంచి రెసిపీస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరో మంచి recipe తో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు. నమస్తే.